ద్వారకాతిరుమల క్షేత్ర దేవతగా కొలువైన శ్రీ కుంకుళ్ళమ్మ అమ్మవారికి వివిధ సేవా మండళ్ల ఆధ్వర్యంలో బుధవారం ఆషాఢం సారెను సమర్పించారు. ద్వారకాతిరుమల మద్దాంజనేయ స్వామి ఇలా పలు దేవస్థానాల్లో ఉచిత సేవలు చేసే పోతునూరు శ్రీనివాస్ సేవా సమితి, మొగల్తూరు శ్రీ బండి ముత్యాలమ్మ తల్లి సేవా సమితి సభ్యులు దాదాపు వంద మంది వరకు క్షేత్ర దేవతకు చీర, గాజులు, పూలు, పళ్ళు, వివిధ రకాల స్వీట్లను భక్తి ప్రపత్తులతో తీసుకువచ్చి ఆలయ గర్భాలయంలో కొలువైన అమ్మవారి ముందుంచారు. ఆ తర్వాత వాటికి ఆలయానికి వచ్చిన భక్తులకు పంపిణీ చేశారు.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ కుంకుళ్ళమ్మ వారికి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.